Hello everyone, welcome to SumaRamVlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మేము potluck వెళ్తున్నాం అనమాట. సో నా రెసిపీ వచ్చేసి వెజ్ బిర్యానీ చేస్తున్నాను. సో మన రెసిపీలోకి ఎంటర్ అయిపోదామా మరి? Come on, let's go. First five cups of basmati రైస్ని వాటర్లో ఒక హాఫ్ అన్ అవర్ సోక్ చేసుకుందాం. నెక్స్ట్ ఇన్స్టెంట్ పాట్ ఆన్ చేసుకుని సాటే మోడ్లో పెట్టుకుందాము. And first ghee one tablespoon add చేసుకుందాం. యాడ్ చేసుకున్న తర్వాత oil two to three tablespoon add చేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత జీడిపప్పు అండ్ బిర్యానీ స్పైసెస్ అన్నీ, అలాగే కట్ చేసి పెట్టుకున్న onions, green chillies, curry leaves, carrot, potato and frozen vegetables. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయింది కదా, ఇప్పుడు ఇందులో జీడిపప్పు, బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకుని అవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ అండ్ గ్రీన్ చిల్లీస్ కూడా యాడ్ చేసుకుని టూ మినిట్స్ ఫ్రై చేసుకుని లిడ్ పెట్టుకుందాం. ఇప్పుడు ginger garlic paste one tablespoon add చేసుకుని టూ మినిట్స్ ఫ్రై చేద్దాం. ఈ ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న potato pieces and carrot pieces కూడా యాడ్ చేసుకుందాం. అండ్ నెక్స్ట్ మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఫ్రోజన్ వెజిటబుల్స్ అన్నీ కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ పుదీనా యాడ్ చేద్దాం. అలాగే ధనియాల powder, garam masala powder and chilli powder add చేసి బాగా మిక్స్ చేద్దాం. ఇప్పుడు అన్నీ బాగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టుకుందాం. ఇప్పుడు సరిపడేంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ముందుగా సోక్ చేసి పెట్టుకున్న రైస్ని కూడా యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకుని టూ మినిట్స్ స్టిర్ ఫ్రై చేసుకుందాం. స్టిర్ ఫ్రై చేసిన తర్వాత కసూరి మేతి కూడా వేసి బాగా ఒకసారి మళ్ళీ మిక్స్ చేద్దాము. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలపండి. ఇప్పుడు వన్ కప్ ఆఫ్ బాస్మతి రైస్కి one and half cup water add చేద్దాం.
ఇప్పుడు మూత పెట్టుకుని ఇన్స్టెంట్ పాట్ని రైస్ మోడ్లోకి టర్న్ ఆన్ చేసుకుందాం. నెక్స్ట్ ప్రెషర్ని రిలీజ్ చేసిన తర్వాత మూత తీసి బిర్యానీ ఎలా వచ్చిందో చూద్దాం. చూసారా రైస్ ఎంత ఫ్లఫీగా వచ్చిందో? జనరల్గా ఇన్స్టెంట్ పాట్లో చేసుకున్నప్పుడు మనకి రైస్ కొంచెం అడుగంటుతుంది కదా, అందుకని మనం వెంటనే సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే రైస్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మన బిర్యానీ ఎలా వచ్చిందో టేస్ట్ చేసేద్దామా? సూపర్ వచ్చిందండి బిర్యానీ, చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి నా కామెంట్ సెక్షన్లో ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. బాయ్. సో ఇప్పుడు మేము మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి potluck వచ్చేసామండి. ఐటమ్స్ ఏంటో చూసేద్దామా? ఆనియన్ పకోడీ, క్షీరన్నం, గుత్తి వంకాయ curry, veg biryani, carrot halwa and paneer fried rice. యాక్చువల్గా ఇంకా త్రీ ఫ్యామిలీస్ రావాలండి, బట్ వాళ్ళు మిస్ అయ్యారు. లేదంటే ఇంకా చాలా ఫ్యామిలీస్ వచ్చేవారు. ఇప్పుడు అందరం ప్లేట్స్లోకి ఫుడ్ సర్వ్ చేసుకుంటున్నాము. పకోడీ చూసారా? అలా సరదాగా అందరం కబుర్లు చెప్పుకుంటూ జోక్స్ వేసుకుంటూ డిన్నర్ అయితే కానిచ్చేసాము.
ఇక్కడ మా నిమిష చూసారా, మా ఫ్రెండ్ వాళ్ళ బాబుని పట్టుకుందామని ట్రై చేస్తుంది. మా బాబు యాక్చువల్గా బర్త్డే పార్టీకి వెళ్ళాడండి, లేదంటే వాడు కూడా ఉండేవాడు. ఐటమ్స్ అన్నీ చూడండి ప్లేట్లో ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇక్కడ మా పాప పిక్స్ కొన్ని యాడ్ చేస్తున్నాను, చూసేయండి. Please like, share and subscribe to SumaRamVlogs. Thank you.